హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ కూడా రొటీన్గా షాప్ అయితే ఓపెన్ చేసేసాం. షాప్లోనే ఉన్నాను నేను ఇప్పుడు, మీరు చూస్తుంటారు వెనకాల కూడా. షాప్లోనే అయితే ఉన్నాను ప్రస్తుతానికి. ఇక ఏం చెప్పాలి ఈరోజు మీకు? ప్రస్తుతానికైతే వ్యాపారం మొన్న వీడియోలో చెప్పాను కదా నేను, వ్యాపారం అయితే మనకు డల్గానే ఉంది. వ్యాపారం అయితే అంత ఫుల్గా ఏం లేదు, చాలా డల్గా ఉంది. మన సబ్స్క్రైబర్లు కూడా కొంతమంది చెప్పారు, అన్న అంత ఈజీగా ఏముండదు, కనీసం అంటే కొద్దిగా పికప్ అవ్వాలన్నా కూడా, అంటే ఈ కాంపిటీషన్ కూడా ఉందండి. మన అదొకటే కాదు కదా షాపు, మా వీధిలోనే దాదాపు 3 షాపులు ఉన్నాయి. వాటన్నిటిని దాటుకొని మన వరకు రావాలి కదా, ఏదైనా అంతే. అదే మన సబ్స్క్రైబర్లు చెప్పింది ఏంటంటే, మన సబ్స్క్రైబర్ ఒక ఆయన చెప్పింది ఏంటంటే, తమ్ముడు మీరు బాధపడద్దు, దాదాపు నువ్వు పికప్ అవ్వాలంటే 6 నెలల సమయం పడుతుంది అన్నారు. 6 నెలలు అంటే నిజంగానే ఎంత టైమో చూడండి, కానీ తప్పదు. చాలామంది ఏంటంటే, కొంతమంది ఏంటంటే ఒక పని మొదలుపెట్టి దాంట్లో ఏదైనా సరే ఇట్లా ఏదైనా డల్ అయిందంటే కనుక వెనక్కి వచ్చేస్తుంటారు. అలా ఇది ఏముందిలే ఇంకా ఇట్లే ఉంటుంది, ఇదే పరిస్థితి, ఏం చేద్దాం మనము, ఏదో మనము వస్తుంది ఏదో అనుకొని మనకి ఇబ్బంది లేకుండా జరుగుతుందని చెప్పేసి మనము స్టార్ట్ చేస్తే ఇట్లా ఉంది అని చెప్పేసి కొంతమంది బాధపడి వెనక్కి వచ్చేస్తూ ఉంటారు, ఆపేస్తారు మధ్యలో, దాన్ని కొనసాగించలేరన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా షాప్ పెట్టాను, ఊరికే నేను పెట్టలేను కదా, ఎంతో పెట్టుబడి డబ్బులు అనేవి. ఇక డబ్బులు మనం ఎప్పుడు రావాలి మనకు చెప్పండి, డబ్బులు వచ్చే పరిస్థితి అయితే లేదు, అర్థమైపోయింది నాకు. అట్లా కొంతమంది ఏంటంటే మధ్యలో వదిలేస్తూ ఉంటారు, తప్పులేదు. ఎందుకంటే చాలామందిని చూశాను నేను, మామూలుగా కూడా నాదంటే చిన్నదిలేండి. చాలామంది ఏంటంటే నేనేదో ఒక 50,000 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టింటాను అంతే. మిగిలిన వాళ్ళు ఏంటంటే చాలామంది పాపము లక్షలు లక్షలు పెట్టిన వాళ్ళు, ఒక బట్టల షాపు కానీ లేకపోతే ఇంకోటి పెద్ద షాప్ కానీ, ఇట్లాంటి మన కిరాణా స్టోర్, జనరల్ స్టోరు పెద్దది కానీ, ఇట్లా ఎంతో డబ్బు అనేది 5 లక్షలు 10 లక్షలు ఇట్లా సూపర్ మార్కెట్లు ఇట్లాంటివి స్టార్ట్ చేసి పాపము సక్సెస్ కాలేక మనకు వెనక్కి వచ్చేస్తుంటారు. అంటే అంత డబ్బులంతా వేస్ట్ అయిపోయి మనకు వెనక్కి వచ్చేస్తారనమాట. అట్లా చాలామందికి ఏంటంటే ఇబ్బందులు ఉంటాయి. కానీ మనది ఏంటంటే చిన్న ప్రపంచం, చిన్న షాప్ కాబట్టి మనం బాధపడాల్సిన పని లేదు, అందులో భయపడాల్సిన పని కూడా లేదు. నేనైతే ఇంటి దగ్గరే పెట్టుకున్నాను, ఏం రెంట్ కట్టాల్సిన పని లేదు.
ఇవన్నీ కూడా ఏం లేవు కాబట్టి నాకు అంటే ప్రతి నెల మనము రెంట్ కట్టాలి కదా బయట పెడితే, ఆ రెంటు మనకు ఎలా లేదన్నా కూడా ఒక 5,000 రూపాయల వరకు కూడా మనకు రెంట్ అయితే ఉంటుంది. కాబట్టి మనకి రెంట్ కట్టాలి కాబట్టి మనకు టెన్షన్ అనమాట. ఎక్కడన్నా బయట ఎక్కడైనా పెడితే షాపు ప్రతి నెల రెంట్ కట్టాలా, అక్కడ వచ్చే కరెంటు బిల్ కట్టుకోవాలా, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా కరెంటు బిల్ కట్టాలి ఇంటి దగ్గర, కానీ ఏంటంటే రెంట్ లేదు. నీకు బిజినెస్ అయినా కాకపోయినా కూడా మనకు దీంతో మనకు సమస్య అనేది లేదనమాట. కాబట్టి మనము టెన్షన్ పడాల్సిన పని లేదు, అందులో బాధపడాల్సిన పని అయితే అస్సలు లేదు. నాకైతే బాధ అనిపించట్లేదు. అయితే ఇట్లయితే ఉందన్నమాట. కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు. వాయిస్ తక్కువ వస్తుందేమో, నా దగ్గర మైక్ అయితే పెట్టుకోలేదు, వాయిస్ అయితే తక్కువ వినిపిస్తూ ఉంటుంది. ఈసారికి అడ్జస్ట్ చేసుకుని నెక్స్ట్ వీడియో నుంచి మైక్ అయితే ఉంటుంది. ఇట్లయితే ఉందన్నమాట. జరుగుతోంది వ్యాపారం. ఇది చెప్తున్నా, ఇది వ్యాపారం, ఓపిక ఉండాలి, అలాగే కష్టం కూడా ఉండాలి, ఎక్కువ ఓపిక ఉండాలి. నాకు తెలిసింది ఏంటంటే ఈ షాప్ పెట్టినప్పటి నుంచి ఓపిక అనేది ఎక్కువ ఉండాలి. ఓపిక ఉంటేనే మనం ముందుకెళ్తాం, లేకపోతే తొందరపడినామంటే అయిపోతుంది. కాబట్టి ఏంటంటే మనము తొందరపడకుండా అవుతుందిలే, పాజిటివ్ ఉండాలన్నమాట. నెగిటివ్ లేకుండా ఎప్పుడు పాజిటివ్ వైపుతోనే మనం వెళ్ళాలి ముందుకి. నెగిటివ్గా ఆలోచించేసి అయ్యో ఏమైపోతుందో ఏమో, 1,00,000 రూపాయలు పెట్టేసినామే ఏమవుతుందో ఏమో, ఈ డబ్బులంతా ఎప్పుడు వచ్చేది, నేను కూడా టెన్షన్ పడినాను స్టార్టింగ్లో. కానీ మన వాళ్ళు చెప్పిన తర్వాత, మన సబ్స్క్రైబర్స్ చెప్పిన తర్వాత ఏంటంటే కొంచెం ధైర్యం వచ్చింది. నువ్వు టెన్షన్ పడొద్దన్నా, అవుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది, కానీ టైం పడుతుంది, ఒక 5-6 నెలలు ఈజీగా పడుతుంది, అంతవరకు ఓపిక ఉండాలి, చేసుకోవాలన్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలామంది మనకు సజెషన్స్ ఇచ్చారు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా పెట్టాలంటే మన దగ్గర డబ్బులు లేవు. దీంతోపాటు నేను ఏమనుకున్నానంటే ఒక జిరాక్స్ పెడదాం అనుకున్నాను. దీంతో అడిషనల్గా ఒక జిరాక్స్ ఏదైనా పెడదాము, అదే డిష్ రీఛార్జెస్ కానీ మొబైల్ రీఛార్జెస్ కానీ ఇవన్నీ పెడదామంటే మన దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. నేను ఎంతో అంటే ఈ డిష్ రీఛార్జ్లకు మళ్ళీ కూడా దీనికి ఈ ఫోన్ రీఛార్జ్లకు ఏదైనా సపరేట్గా ఏదైనా ఉందా అంటే ఒక యాప్ లాగా దాంట్లో ఏమన్నా చేయాలా, లేకపోతే లోకల్గా ఎవరైనా ఉంటే వారి ద్వారా మనం యాప్ అనేది తీసుకుని చేయాలా తెలియట్లేదు. ఇంకా ఫోన్పే గూగుల్ పేలో చేస్తుంటే మనకు డబ్బులు అయితే కట్ అయిపోతున్నాయి. ఎక్కువ వాళ్ళు ప్లాట్ఫామ్ ఫీజు కింద 3 నుంచి 4 రూపాయల వరకు తీసుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే మనము దానికి ఏదైనా సపరేట్గా మీరు ఎవరైనా ఆల్రెడీ షాప్ ఉండే వాళ్ళు చూస్తూ ఉంటే షాప్ ఉండే వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే చెప్పండి అన్న. అంటే ఈ డిష్ రీఛార్జ్కు ఫోన్ రీఛార్జ్కి ఏమైనా సపరేట్గా ఏదైనా యాప్ ఉందా? ఈ ఫోన్పే, గూగుల్ పే ద్వారా కాకుండా వీటిలో ఎక్కువ ప్లాట్ఫామ్ ఫీజే 3 రూపాయల వరకు తీసుకుంటున్నారు. మనకేం వస్తుంది చెప్పండి? మనం అడిగేది వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం తీసుకుంటాము? ఒక 200 రూపాయలు రీఛార్జ్ చేయమంటే వాళ్ళు 10 రూపాయలు తీసుకొని మనం రీఛార్జ్ అయితే చేస్తాం. 10 రూపాయల్లో 3 రూపాయలు వాళ్ళకే వెళ్ళిపోతుంది ప్లాట్ఫామ్ ఫీజు అని. మనకు వచ్చేది 5 రూపాయలు 6 రూపాయలు వస్తుంది. అట్లా లేకుండా వేరే దేని ద్వారా అయినా చేసేటట్టయితే రీఛార్జ్ మనకేదైనా కొంచెం వాళ్ళ తరపు నుంచి కూడా మనకు కొంచెం ఎర్నింగ్ ఏదైనా వచ్చేట్టుగా ఉంటే అట్లా ఏదైనా ఉంటే కూడా నాకు కొంచెం ఐడియా చెప్పండి. అలాగే జిరాక్స్ పెడదాం అనుకుంటున్నాను. జిరాక్స్ పెడితే ఏదో ఎప్పుడో ఒకసారైనా జిరాక్స్కి వస్తారు కదా, జిరాక్స్ పెడదాం అనుకుంటున్నా. జిరాక్స్ మిషన్ కూడా చూస్తే ఆన్లైన్లో చూస్తే రేట్ ఎక్కువ ఉన్నాయి. ఎవరి దగ్గరైనా సరే మీరు మంచి కండిషన్ ఉండి ఎవరైనా షాపు అట్లా క్లోజ్ చేసేసి అట్లుంటే కూడా చెప్పండి అన్నా, మీరు తీసుకుంటాను నేను తక్కువకు. మన బడ్జెట్ అయితే తక్కువ, తక్కువలో ఎవరైనా సరే ఉంటే కామెంట్ చేయండి, నంబర్ ఇస్తాను, మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి నేను కాంటాక్ట్ అవుతాను. తక్కువలో నాకు పడేటట్టయితే మంచి కండిషన్ ఉంటే తీసుకుంటాను. కలర్ జిరాక్స్కు సంబంధించి మామూలు జిరాక్స్కి సంబంధించి మిషన్ ఉంటే చెప్పండి. అది కూడా పెట్టుకుందాము సైడ్గా, మన వాళ్ళు చెప్పారు అట్లా కూడా ఏదైనా సైడ్ పెట్టుకోండి అనేసి, అట్లా కూడా ట్రై చేద్దాము. ఎందుకంటే ఎట్లయినా దీనికోసమైనా మనం ఒకరే కూర్చోవాలి, అదేదో దాన్ని కూడా పెట్టుకొని కూర్చుందాము. ఎందుకంటే ఏదో జరిగిన కాడికి జరగని, ఇప్పుడు కాకపోయినా రేపైనా సరే ఉపయోగపడుతుంది, రేపైనా సరే ఇంప్రూవ్మెంట్ అవుతుంది కదా, అంటే వ్యాపారం అనేది కొద్దిగా అవుతుంది కాబట్టి దానికోసం అయితే నేను చూస్తున్నాను. నాకు అట్లా ఏదైనా ఉంటే సజెషన్ ఇవ్వండి అన్న. వీడియో చూస్తూ ఉన్న వాళ్ళు ఈ డిష్ రీఛార్జ్లు కానీ మొబైల్ రీఛార్జ్లు కానీ ఏదైనా ఆన్లైన్ సర్వీసెస్ చేసేటట్టు, ఫోన్ ద్వారా నేను నా దగ్గర సిస్టమ్ లేదు, ఫోన్లో చేసేటట్టు, అలాగే జిరాక్స్ కలర్ జిరాక్స్ చేసుకోవడానికి, మామూలు జిరాక్స్ చేసుకోవడానికి ఎవరి దగ్గరైనా సెకండ్స్లో ఏదైనా ఉంటే కూడా చెప్పండి. కొత్తది పెట్టి ఇప్పుడు కొనలేను పరిస్థితి లేదు, అట్లా ఏదైనా ఉంటే చెప్పండి. కాబట్టి అన్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేసేయండి. చూస్తున్న వాళ్ళంతా కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకుంటే నేను ఇంకా మరింత ముందుకు వెళ్తాను, మరిన్ని మంచి వీడియోస్ అయితే వస్తాయి, దాంట్లో ఎటువంటి డౌట్ అనేది లేదనమాట. కాబట్టి మీ ఆశీస్సులు నాకు ఉండాలి, మీ సపోర్ట్ నాకు ఉండాలి. ఎంతోమందికి సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే యూట్యూబ్లో ఏమి చేయకపోయినా కూడా వాళ్ళకి వ్యూస్ వచ్చేస్తున్నాయి. నేనేదో డబ్బులు వస్తాయని పెట్టలేదన్నా, నా బాధలు ఏదైనా ఉంటే కూడా మీతో పంచుకోవడానికి, నాకు ఏదైనా తోచింది మీతో చెప్పడానికి, అలాగే నేను ఏదైనా చేయాలంటే మీ సజెషన్స్ కోసం నేను పెట్టాను. నాకేం ఒక రూపాయి కూడా రాదు. నాకు మనకు వచ్చే వ్యూస్ మీరు చూస్తూ ఉంటారు మన వీడియోలో 500 600 తప్ప ఏం రాదు, దానికి ఒక్క రూపాయి కూడా డబ్బులు రావు మనకు. కాబట్టి ఏదో డబ్బులు వచ్చేస్తున్నాయి వీడియో ఏదో చేస్తున్నాడు అని అనుకోవచ్చు మీరు. మనం ఒక్క వీడియో కూడా వైరల్ కాలేదు, 500 600 వ్యూస్ తప్ప ఒక్క వ్యూస్ కూడా రాలేదు. కాబట్టి నేను ఏదో మీరు చూస్తున్నారు, మీతో ఏదైనా చెప్పుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంలో నేను ఇది చేశాను అంతే. కాబట్టి మీరు ఏదైనా సలహాలు ఇచ్చారు చాలామంది, చాలా thanks అని అందరికీ, సలహాలు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా.
కాబట్టి అట్లా ఏదైనా కూడా సైడ్గా దీంతో పాటు ఏదైనా అడిషనల్గా పెడదామని అనుకుంటున్నాను. ఇక మనకు వ్యాపారం కూడా డల్గా ఉంది కాబట్టి దీనికి తోడు ఏదైనా ఉంటే కొద్దిగా అలవాటు పడతారు. పోయేటప్పుడు వచ్చేటప్పుడు చూస్తారు కదా, అందరూ పెట్టేదే మనం పెట్టుకొని ఉంటే రావాలి కదా, వాళ్ళని దాటి మనం రావాలి అంటే వాళ్ళు ఎప్పుడో ముందు పెట్టారు, మనం ఇప్పుడు కొత్తగా పెట్టాము. పాత వాళ్ళ దగ్గరికి వెళ్తారు కదా, కొత్త వాళ్ళ దగ్గరికి రారు కదా. అట్లా ఏంటంటే మనకి ఏదైనా అడిషనల్గా వేరే ఏదైనా ఉంటే వస్తారనే ఉద్దేశంతో నేను ట్రై చేస్తున్నాను. అడిషనల్గా వేరే ఏదైనా మనకుంటే సపోర్ట్ ఉంటే, అంటే ఇప్పుడు ఈ చిల్లరంగిడి చాలామందికి ఉంది, ఇక్కడ ఈ వీధిలో 3 అంగిళ్ళు ఉన్నాయి. ఈ 3 అంగిళ్ళని దాటుకొని మనకు రావాలి కదా. వాళ్ళంటే పాత వాళ్ళు, వాళ్ళు ఎప్పుడో పెట్టారు, వాళ్ళు చెప్పేటి 2-3 సంవత్సరాలు అయిపోతుంది. మనం కొత్తగా పెట్టి ఒక వారం రోజులు 15 రోజులు అవుతుంది మనం పెట్టి. కాబట్టి వాళ్ళందరి దగ్గర నుంచి మన దగ్గరికి రావాలి కాబట్టి మనకు టైం పడుతుంది. కాబట్టి దానికి అడిషనల్గా మనం ఏదైనా ఇట్లా పెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేనైతే ఇట్లా చేశాను. కాబట్టి ఈ సజెషన్ అయితే మీరు చెప్పండి, మంచి ఐడియాస్ అయితే ఇవ్వండి. ఈ ఐడియాస్ ప్రకారం మనమైతే ముందుకెళ్దాం. మంచి మంచి సలహాలు ఇవ్వండి. ఇట్లా నేను చెప్పాను కదా, మీరు ఏదైనా నాకు సపోర్ట్ చేయాలంటే కూడా సపోర్ట్ చేయొచ్చు. కామెంట్ చేస్తే నాకు ఏదైనా సపోర్ట్ చేస్తామని నేను మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు సపోర్ట్ చేయొచ్చు. ఇదేనా మొత్తానికి ఈరోజు వ్లాగు. సపోర్ట్ చేయండి, లైక్ చేసేయండి వీడియోని.